ఇక ఢిల్లీ పీఠం కమలానిదే. ఢిల్లీలో ముగిసిన అసెంబ్లీ పోలింగ్, ఇరవై ఏడేళ్ల తర్వాత అధికారంలోకి రానున్న bjp. ఎగ్జిట్ పోల్ ప్రకటించిన ఆయా సంస్థలు, ఒక్క కేకే సర్వే మాత్రమే ఆప్ ఢిల్లీలో మళ్లీ అధికారం చేపడుతుందంటూ వెల్లడి. సాయంత్రం వరకు యాభై ఏడు శాతం పోలింగ్, క్యూలో ఉన్న వారికి ఓటేసే అవకాశం. ఓటేసిన రాష్ట్రపతి ముర్ము, రాహుల్తో సహా పలువురు ప్రముఖులు. ఎనిమిదిన ఓట్ల లెక్కింపు చేపట్టనున్న ఈసీ, మూడు ఆప్ నియోజకవర్గాలపైనే అందరి దృష్టి. అయితే ఈ విషయాన్ని మనం అంత ఈజీగా తీసుకోవడానికి లేదు. ఎందుకంటే గతంలో దాదాపుగా రెండు వేల పద్నాలుగు నుంచి ఢిల్లీలో వస్తున్న ఎగ్జిట్ పోల్స్ ఎప్పుడు తప్పే వస్తున్నాయి, ప్రతిసారి తప్పే వచ్చినాయి ఢిల్లీలో ఎగ్జిట్ పోల్స్లో. రెండు వేల పద్నాలుగులో ఇంకేముంది, కాంగ్రెస్ పార్టీ గెలిచేయబోతుంది. అప్పుడు రాహుల్ గాంధీ ఒక ఊపు ఊపిపోతున్నాడు. పద్నాలుగు కాదు, I think so పన్నెండు అనుకుంటా, పదకొండో పన్నెండులో జరిగింది ఢిల్లీ ఎలక్షన్స్. సో ఆ టైంలో ఇంకేముంది, రాహుల్ గాంధీ అప్పుడే కొత్తగా వచ్చాడు. రాహుల్ గాంధీ ఒక ఊపు ఊపాడు, ఢిల్లీ ఎలక్షన్ స్వీప్ చేయబోతున్నాం మనం అని చెప్పి కాంగ్రెస్ పార్టీ చాలా కలలుగంది అక్కడ, ఓడిపోయారు అప్పుడు వాళ్ళు. సో ఢిల్లీలో ఎప్పుడు కూడా ఎగ్జిట్ పోల్స్ తప్పు అవుతానే వచ్చాయి. అంతకుముందు ఎలక్షన్స్ కానీ ఆ ముందు కానీ ఆ ముందు కూడా ఫస్ట్ కాంగ్రెస్ గెలుస్తుందని ఆప్ గెలిచింది. తర్వాత మళ్ళీ ఏదో కేజ్రీవాల్ రిజైన్ చేసి మళ్ళీ ఆయన ఏదో అక్కడ గొడవలు జరిగినాయి. అప్పుడు కూడా అక్కడ bjp గెలుస్తుంది, అప్పుడు కూడా ఆపే గెలిచింది. గత రెండు సంవత్సరాల నుంచి అక్కడ మొత్తం దేశవ్యాప్తంగా కాషాయ జెండా ఎగరవేయగలుగుతున్నారు, కానీ దేశ రాజధానిలో మాత్రం కాషాయ జెండా ఎగరవేయటంలో విఫలమవుతున్నారు. ఎన్నో ప్రయత్నాలు చేశారు bjp వాళ్ళు. వాళ్ళు అంటారు కదా, సామధాన భేద దండోపాయాలు ఉపయోగించారు, కానీ వర్కౌట్ కాల అక్కడ పెద్దగా. సో మరి చూడాలి, ఈసారి ఎగ్జిట్ పోల్స్ మాత్రం ఆప్కే పట్టం సారీ bjp కే మొగ్గు చూపుతున్నాయని చెబుతున్నప్పటికీ కూడా కేకే సర్వే మాత్రం కొంత రివర్స్గా వస్తుంది. మన కేకే సర్వే మన తెలంగాణ ఎలక్షన్స్లో కానీ, లేకపోతే మహారాష్ట్ర ఎలక్షన్స్లో కానీ, లేకపోతే ఏపీ ఎలక్షన్స్లో, ముఖ్యంగా ఏపీ ఎలక్షన్స్లో కేకే అనే ఒక సర్వే సంస్థ చేపట్టిన survey results as it is వచ్చాయి దాదాపుగా. ఎందుకంటే ఎవ్వరూ కూడా ఆ టైంలో కూటమికి నూట అరవై నాలుగు సీట్లు వస్తాయని ఎవ్వరూ ఊహించలేదు. ఒక కేకే సర్వే మాత్రమే మొన్న జరిగిన ఏపీ ఎన్నికల్లో నూట అరవై నాలుగు సీట్లు కూటమికి రాబోతున్నాయని చెప్పారు. యాజ్ it is వచ్చింది. ఆ తర్వాత కొన్ని ఎలక్షన్స్లో కూడా ఈ కేకే సర్వే చెప్పిన మాటలు జరుగుతూ వచ్చినాయి. సో మరి చూడాలి ఒకసారి. మిగతా వాళ్ళైతే bjp కే పట్టం కట్టబోతుందని చెప్తున్నప్పటికీ కూడా మరి చూడాలి. ఎందుకంటే ఢిల్లీలో చదువుకున్న వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు, మిగతా మిగతా దేశాల నుంచి వాళ్ళు వచ్చిన వారు సారీ మిగతా మిగతా రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. కాబట్టి ఢిల్లీ ఎలక్షన్ రిజల్ట్ని ఎగ్జిట్ పోల్స్ అంచనా వేయడంలో ప్రతిసారి తప్పే జరుగుతూ వస్తున్నాయి. ఇప్పుడు కొన్ని ప్రధాన సంస్థలు మ్యాట్రీస్ కానీ, the peoples pulse కానీ, పీపుల్స్ ఇన్సైట్ కానీ, టైమ్స్ now కానీ, చాణక్య స్ట్రాటజీస్ కానీ, దాదాపు ఒక ఐదు రకాల సర్వే సంస్థ వేశారు వీళ్ళు ఈనాడు వాళ్ళు. దాంట్లో ఒక్క ఒక్కటే ఢిల్లీలో డెబ్బై స్థానాలు ఉంటాయి, ముప్పై ఆరు మ్యాజిక్ ఫిగర్ రావాలి. ఒక్క ఈ మ్యాట్రిస్ అనే సంస్థ ఒక్కటే ముప్పై ఏడు స్థానాలు వీళ్ళకి ఇచ్చింది ఆప్కి. అక్కడ కూడా నలభై స్థానాలు bjp కి ఇస్తుంది. సో అంటే మ్యాజిక్ ఫిగర్ ఇద్దరు రీచ్ అయ్యే పరిస్థితి కనపడుతుంది ఇక్కడ ఈ మ్యాట్రిక్స్ చెప్పిన దాని ప్రకారం. మిగతా చోట చూసుకుంటే మాత్రం ఎక్కడ చూసినా ఈ బీజేపీకే ఫేవరబుల్గా కనపడుతున్నాయి. ఇక్కడ యాభై ఒకటి నుంచి అరవై స్థానాలు ఇస్తున్నారు, అంటే దాదాపుగా అరవై స్థానాలు అంటే క్లీన్ స్వీప్ చేసే అవకాశం కనపడుతుంది. ఇక్కడ మనం ప్రధానంగా మాట్లాడుకోవాల్సిన అంశం ఏంటంటే, ప్రధానంగా చెప్పుకోవాల్సిన అంశం ఇంకోటి ఏంటయ్యా అంటే, అన్ని సర్వే సంస్థలు కూడా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఖాతా కూడా తెరవదని చెప్తున్నాయి. దాదాపుగా ఒక్క చాణక్య స్ట్రాటజీస్ తప్ప మిగతా ఏ సర్వే సంస్థ కూడా ఇక్కడ కాంగ్రెస్ కనీసం ఖాతా తెరవని పరిస్థితుల్లో ఉన్నాయని చెప్తున్నారు. ఒక రకంగా ఇది రాహుల్ గాంధీ నాయకత్వానికి, కాంగ్రెస్ పార్టీకి ఒక మారిపోని మిగిలిపోని మచ్చ. దాదాపుగా షీలా దీక్షిత్ అప్పట్లో ఢిల్లీ ముఖ్యమంత్రిగా చేసినప్పుడు కాంగ్రెస్ పార్టీని ఏలారు ఢిల్లీని వాళ్ళు. వరుసగా రెండుసార్లు మూడు సార్లు గెలిచారు అక్కడ, రెండు సార్లు అనుకుంటా I think so. So వరుసగా రెండు సార్లు గెలిచి తిరుగులేని మకుటం లేని మహారాణిలాగా ఢిల్లీని పాలించారు షీలా దీక్షిత్ అప్పట్లో. ఆ తర్వాత ఆమె కొంచెం ఏజ్ అయిపోయిన తర్వాత కానీ ఓడిపోయిన తర్వాత కానీ అక్కడి నుంచి వరుసగా ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీ ప్రతిభ క్రమక్రమంగా క్రమక్రమంగా మసకబారుతూ మసకబారుతూ వస్తుంది. ఇది పీక్స్ అన్నమాట. సున్నా అనేది పీక్స్. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ బీజేపీకి పోటీ ఇవ్వబోతుంది, బీజేపీని గట్టిగా ఎదుర్కోబోతుంది, లేకపోతే మిగతా మిగతా విషయాల గురించి మాట్లాడుతున్న కాంగ్రెస్ పార్టీకి ఇది మాత్రం చాలా ఘోరమైన ఓటమిగా చెప్పాలి. దేశ రాజధానిలో అది కూడా చాలా అత్యంత ప్రతిష్టాత్మకంగా భావిస్తున్న ఈ ఎన్నికల్లో ఇండియా కూటమి నుంచి కాంగ్రెస్ పార్టీని పక్కకే దోసేశారు. యాక్చువల్గా చెప్పాలంటే ఢిల్లీలో అసలు ఇండియా కూటమి పెట్టిందే కాంగ్రెస్ పార్టీ, కానీ కూటమి పార్టీలు మొత్తం ఆప్కే సపోర్ట్ చేశాయి. ఇక్కడ అఖిలేష్ యాదవ్ కావచ్చు, మమతా బెనర్జీ కావచ్చు, వీళ్ళంతా కూడా ఇక్కడ ఆప్కే సపోర్ట్ చేసే కూటమి నేతలు మొత్తం కలిసి ఇక్కడ ఇండియా కూటమిని ఒంటరి చేసేసారు. ఇండియా కూటమిలో కాంగ్రెస్ పార్టీని ఒంటరి చేసేశారు. అయినప్పటికీ కాంగ్రెస్ పార్టీ పోరాడింది, కొంతవరకు ట్రై చేసింది తప్పించి ఇక్కడైతే క్లియర్గా మనకు కనపడుతుంది కాంగ్రెస్ పార్టీ కనీసం సోదిలో కూడా లేదు. మొత్తం వారు మొత్తం బీజేపీకి ఆప్కి మధ్య నడిచింది తప్ప కాంగ్రెస్ పార్టీకి సున్నా, ఇక్కడ దాదాపుగా సున్నా వచ్చే పరిస్థితి కనపడుతుంది. ఏ కారణాలతో అలా అయింది, ఎందుకు అలా అయింది పక్కన పెడితే దేశ రాజధానిలో కాంగ్రెస్ పార్టీ చరిత్ర మాత్రం ఒక ముగిసిన అధ్యాయంలా కనపడుతుంది. ఏ విధంగా అయితే ఏపీలో అడ్రస్ లేకుండా పోయిందో అదేవిధంగా ఢిల్లీలో కూడా కాంగ్రెస్ పార్టీ ఇక అటేలా ఉంది పరిస్థితి చూస్తుంటే మనం. ఈ దఫా ఢిల్లీ శాసనసభ ఎన్నికల్లో bjp ఆధిక్యాన్ని సాధిస్తుందని అధిక శాతం ఎగ్జిట్ పోల్స్ బుధవారం అంచనా వేశాయి. ఈ ఎన్నికల్లో ఆప్, bjp, కాంగ్రెస్ మధ్య త్రిముఖ పోరు జరిగింది. అయితే హ్యాట్రిక్ కొడదామనుకున్న ఆప్ స్వల్ప తేడాతో అధికారానికి దూరం కావచ్చు అంటున్నాయి. ఇక్కడ క్లియర్గా ఇంకో విషయం గురించి చెప్పాలి. ఒకవేళ కేజ్రీవాల్ ఓడిపోతే, ఈ ఎగ్జిట్ పోల్స్ ప్రకారం కేజ్రీవాల్ ఓడిపోతే మాత్రం అది ఖచ్చితంగా కేజ్రీవాల్ ఓటమే, వీళ్ళందరి అనైక్యత. ఎందుకంటే మొన్న నిన్న మనం ఎగ్జిట్ పోల్స్లో చూసాము, ఇక్కడ ఓడిపోతే మాత్రం ఆప్ ఓట్లు మొత్తం కాంగ్రెస్ పార్టీ చీల్చిందని చెప్తున్నారు. ఆప్కి పడాల్సిన ఓట్లు మొత్తం కాంగ్రెస్ పార్టీకి పడ్డాయి. సో ఆప్ గెలుపుని శాసించింది మాత్రం కాంగ్రెస్ పార్టీ. అదేదో చక్కగా కలిసి పోటీ చేస్తుంటే ఇద్దరికి సమానంగా ఓట్లు వచ్చేయి, bjp ని ఓడించేవాళ్ళు. ఇద్దరు విడిపోయి పోటీ చేయటం వల్ల ఆప్కి పడాల్సిన ఓట్లు కొన్నో కొన్నో అటు కాంగ్రెస్కి పడ్డాయి. దానివల్ల bjp కే లాభం చేకూరేలా ఉంది అని చెప్తున్నారు. చూడాలి, ఫైనల్ రిజల్ట్స్ చూడాలి. ఎంతైనా ఎగ్జిట్ పోల్స్ నమ్మలేం కదా ఇక్కడ. అయితే ఎగ్జిట్ పోల్ ఫలితాలను ఆప్ తిరస్కరించగా మార్పు కోరుకుంటున్న ఢిల్లీ ప్రజల అభిమతాన్ని ప్రతిబింబిస్తున్నాయని bjp అభివర్ణించింది. ఢిల్లీ శాసనసభకు బుధవారం జరిగిన ఎన్నికలు ప్రశాంతంగా ముగిశాయి. ఉదయం ఏడు గంటలకు మొదలైన పోలింగ్ సాయంత్రం ఆరు వరకు సాగింది. రైట్. సో మొత్తం మీద న్యూఢిల్లీ జిల్లాలో అత్యల్పంగా యాభై ఆరు పాయింట్ ఒకటి ఆరు శాతం పోలింగ్ నమోదైంది. పోలింగ్ సందర్భంగా పలు నియోజకవర్గాల్లో నగదు పంపిణీ, దొంగ ఓట్లు వేయించడం వంటి అవకతవకలకు పాల్పడ్డారంటూ bjp ఆప్ నేతలు ఆరోపించుకున్నారు. ఆరు వందల తొంభై తొమ్మిది మంది అభ్యర్థులు పోటీలో ఉన్నారు. ఈ నెల ఎనిమిదిన భవిష్యత్ తేలనుంది. రెండు వేల ఇరవైలో జరిగిన ఎన్నికల్లో అరవై రెండు పాయింట్ ఐదు శాతం నమోదైంది. ఆ ఎన్నికల్లో ఆప్ అరవై రెండు స్థానాల్లో, bjp ఎనిమిది చోట్ల విజయం సాధించింది. కాంగ్రెస్ ఒక్క స్థానాన్ని కూడా గెలుచుకోలేకపోయింది. ఈసారి కూడా అంతే వచ్చు, కాంగ్రెస్ పార్టీకి ఒక్క సీటు కూడా వచ్చే పరిస్థితి కనపడతలేదు. అయితే ఒకవేళ పొరపాటున సరే ఈ ఎగ్జిట్ పోల్స్ నిజమయ్యి మన arvindkejriwal ఓడిపోతే మాత్రం ఆ పాపం కూడా బీఆర్ఎస్ది. ఇదేందండి బాబు, మీరు అసలు ఏమాత్రం సంబంధం లేకుండా ఎక్కడో ఢిల్లీలో ఉన్న ఆప్ ఓడిపోవడానికి ఇక్కడ ఎక్కడో ఉన్న బీఆర్ఎస్కి ఏమి సంబంధం అంటే, కేజ్రీవాల్ ప్రతిభ మసకబారటానికి, కేజ్రీవాల్ అరెస్ట్ అవడానికి కారణం లిక్కర్ స్కామ్. లిక్కర్ స్కామ్లో ప్రధాన నిందితులు లేకపోతే ప్రధాన పాత్రధారులు అని చెప్తున్న కవిత వల్ల లిక్కర్ స్కామ్ జరిగిందని చెప్తూ ఉంటారు మరి. సో దాంట్లో భాగంగానే ఇక్కడ ఈ ఆప్ మంత్రులను కావచ్చు, ఆప్ డిప్యూటీ సీఎంని కావచ్చు, ఆప్ సీఎంను కూడా అరెస్ట్ చేసిన పరిస్థితి కనపడుతుంది. ఇదంతా ప్రజలు చూశారు. కొంత పదేళ్ల తర్వాత కొంత ప్రభుత్వ వ్యతిరేకత ఉంటుంది, ఎక్కడైనా కామన్ అది. కానీ కొంతమేరకు అయితే బాగానే చేశాడు కేజ్రీవాల్. ఎందుకంటే విద్య వైద్యానికి ఆయన దాదాపు ఫార్టీ పర్సెంట్ బడ్జెట్ కేటాయించేవాడు. ఈ ఫ్రీ బస్, ఫ్రీ కరెంటు ఇవ్వటం కానీ ఇలాంటివి చాలానే చేశాడు ఆయన. మరి చూడాలి, ఎంత మంచి చేసినా ప్రజలు ఒక చిన్న తప్పు చేస్తే చాలు ఎక్కడో పడేస్తారంటానికి ఉదాహరణ ఇదే ఉండబోతుంది. గుర్తుపెట్టుకోండి నేతలంతా, చిన్న తప్పే కదా చిన్న తప్పే కదా అనుకోవచ్చు, కానీ ఆ చిన్న తప్పు చాలా దూరం తీసుకెళ్తుంది.